Welcome to Brunda Engineering Academy. మనం పాలిటెక్నిక్, ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి. మన సబ్స్క్రైబర్స్లోనే చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటి అంటే, ఒక civil, mechanical, triple E, ECE, తర్వాత సిఎంఈ, ఓకే, ఈ 5 బ్రాంచెస్ తప్ప ఇంకా మిగతా బ్రాంచెస్ ఏమున్నాయి? ఈ 5 బ్రాంచెస్ అయినా అసలు పాలిటెక్నిక్లో ఒకవేళ ఉంటే వాటి యొక్క జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, లేదా వాటి యొక్క కోడ్స్ ఏంటి అని చెప్పి అని అడుగుతున్నారు. సో ఈ వీడియో వాళ్ళ గురించి. సో ఈ 5 బ్రాంచెస్ కాదండి, టోటల్గా మనకి పాలిటెక్నిక్లో దాదాపుగా ఒక 30 బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఆ రిమైనింగ్ బ్రాంచెస్ ఏంటనేది ఒక అవగాహన అనేది రావటం జరుగుతుంది. సో ఫస్ట్ వీడియో మీరు లైక్ చేయండి, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ రావటం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ సివిల్ ఇంజనీరింగ్, ఇది ఆల్రెడీ మీకు చెప్పాను, మన యొక్క ఛానల్లో కంప్లీట్ వీడియో చేయడం జరిగింది. తర్వాత ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్ అంటే ఇది సివిల్ ఇంజనీరింగ్కి లానే ఉంటుంది, కాకపోతే వచ్చేసరికి ఇంకా అడ్వాన్స్డ్గా ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ చదవటానికి అవకాశం ఉంటుంది. బీటెక్ తర్వాత బిఆర్క్ అంటారు, ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ అంటారు. ఓకే, దీని యొక్క కోడ్ వచ్చేసరికి ఏఆర్సి. ఓకే, ఈ సివిల్ ఇంజనీరింగ్ ఏఆర్సి రెండు కూడా ఒకేలాగా ఉంటాయి దాదాపుగా. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ ఆల్రెడీ మీకు చెప్పాం. ఓకే, ఎంఈసి కోడ్. మెకానికల్ ఇంజనీరింగ్లో ఎంఆర్ఏ అని ఒక కోడ్తో ఒక బ్రాంచ్ ఉంది. ఇది ఓన్లీ చిత్తూరు డిస్టిక్లో సత్యవేడు గవర్నమెంట్ పాలిటెక్నిక్లో మాత్రమే ఉంది. సత్యవేడు గవర్నమెంట్ పాలిటెక్నిక్లో మాత్రమే ఉంది. ఇది కూడా మీకు మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ఇవి ఆటోమొబైల్ ఇంజనీరింగ్, ఇవి చేస్తే మీరు బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్లో, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్లో, engineering, automobile engineering, aeronautical engineering, aerospace engineering, mechanical marine engineering, mechatronics, ఇవన్నీ వీటిల్లో మీరు బీటెక్ అయితే చేయొచ్చు. తర్వాత ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఏయుటి, ఇది కూడా మెకానికల్ రిలేటెడ్ బ్రాంచే. ఓకే, ఈ మూడు కూడా మెకానికల్ రిలేటెడ్ బ్రాంచే. నెక్స్ట్ ట్రిపుల్ ఈ అంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్. తర్వాత ఈవిటి, ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీ, అంటే ఇప్పుడు ప్రజెంట్ రన్ అయ్యేటువంటి వెహికల్స్ అన్నీ కూడా petrol, diesel, gas, CNG gas వీటితో రన్ అవుతున్నాయి. సో ఇక్కడ మనకి ఫ్యూచర్లో అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటి అంటే మీకు ఆల్రెడీ బైక్స్ కూడా వచ్చేసినాయి, స్కూటీస్ కానీ కార్స్ కానీ వచ్చినాయి అనమాట. సో వాటి యొక్క టెక్నాలజీస్ గురించి మనం స్టడీ చేస్తాం. చాలా ఫ్యూచర్ ఉండేటువంటి పాలిటెక్నిక్ కోర్స్ అనమాట ఇది, ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీ అనేది. తర్వాత ECE, electronics and communication engineering. Next electronics and communication engineering industrial integrated, industrial integrated ఇది కూడా మీకు ఈసీ రిలేటెడే, కాకపోతే ఇండస్ట్రియల్ ఇంటిగ్రేటెడ్. ఇది చేసినా కూడా మీరు బీటెక్ అనేది చేయవచ్చు అనమాట. తర్వాత ఐఓటి వచ్చేసరికి ఇంటర్నెట్ ఆఫ్ థాట్స్. ఇది ఒక అడ్వాన్స్డ్ లేటెస్ట్గా ఉన్నటువంటి పాలిటెక్నిక్ కోర్సు. ఇది సిఎస్సి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ సంబంధించినటువంటి రిలేటెడ్ సబ్జెక్ట్ అనమాట. Next applied electronics and instrumentation, instrumentation సంబంధించినటువంటిది. ఇది ఈసీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్. తర్వాత కంప్యూటర్ ఇంజనీరింగ్, ఇది కంప్యూటర్ ఇంజనీరింగ్ సిఎంఈ అంటారు. తర్వాత artificial intelligence and machine learning, ఈ యొక్క సిఎంఈలోనే ఒక సబ్ పార్ట్ ఇది కూడా artificial intelligence and machine learning, AIM అంటారు. Artificial intelligence and machine learning similar to computer science, కాకపోతే అడ్వాన్స్డ్ ప్రోగ్రామింగ్ అనేది ఉంటుంది. Next 3D animation and graphics, ఇది ఇంజనీరింగ్ రిలేటెడ్ కాదు. 3D animation and graphics, animation ఉంటుంది కదా మీకు, యానిమేషన్కి సంబంధించినటువంటి గ్రాఫిక్ ఓరియంటెడ్ దాంట్లో జరుగుతుంది, ఏఎంజీ అంటారు. ఇది చేస్తే మీకు బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసి యానిమేషన్ మీద ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క కోర్స్ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇందాక మనం చెప్పాం artificial intelligence and machine learning అని, దాంట్లోనే ఓన్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. తర్వాత computer science engineering, artificial intelligence, computer science లో artificial intelligence. Next cloud computing and big data, ఇది కూడా కంప్యూటర్ రిలేటెడే, సిఎస్సి సంబంధించిందే. Okay, cloud computing and big data job opportunities కూడా బాగానే ఉంటాయి. Next communication and computer networking, ఇది కూడా computer related, computer science related. Branch వచ్చేసరికి communication and computer networking, EC and CSC కాంబినేషన్తో ఉంటుంది. నెక్స్ట్ మైనింగ్ ఇంజనీరింగ్, మైన్స్ అంటే మీకు కోల్ కానీ కొన్ని మెటల్స్, గ్రానైట్, ఇలా కొన్ని మైన్స్ ఉంటాయి కదా, ఐరన్ ఓర్స్, ఇవన్నీ కూడా. సో వాటికి సంబంధించినటువంటిది ఇది. మీకు మెకానికల్ ఇంజనీరింగ్ రిలేటెడ్ ఇది మైనింగ్ ఇంజనీరింగ్, ఎంఐఎన్ అంటారు, MIN branch code. Next commercial and computer practice, CCP. ఇది చేస్తే బీటెక్ చేయడానికి వీలవదు, జస్ట్ బీకామ్ చేయొచ్చు అనమాట. BCom second year, CA chartered అకౌంటెంట్కి వెళ్ళొచ్చు, ICWAI, CS, MBA, further education అనమాట ఇది. Commercial and computer practice, okay, just computer knowledge అంటే టైపింగ్ వాటికి సంబంధించి ఉంటుంది అనమాట.
అకౌంట్స్ సంబంధించి కూడా ఉంటుంది. Next apparel design and fashion technology, అంటే ఫ్యాషన్ టెక్నాలజీ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం ఈ డిప్లొమా తీసుకోవచ్చు. Apparel design and fashion technology అంటే ఏఎఫ్టి. నెక్స్ట్ అది జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, టెక్స్టైల్, క్లాత్ ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీస్ దానికి సంబంధించి అనమాట. నెక్స్ట్ మెటలర్జికల్ ఇంజనీరింగ్, ఇది మెకానికల్లో ఒక పార్ట్. మెటలర్జికల్ ఇంజనీరింగ్ అనేది మెకానికల్లో ఒక పార్ట్. సో ఇది ఒకటి. సో దీనికి BTech metallurgical engineering, metallurgy and material టెక్నాలజీలో మనం బీటెక్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ టెక్స్టైల్ ఇంజనీరింగ్ అంటే క్లాత్స్కి సంబంధించినటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్, దాని యొక్క మొత్తం కూడా టెక్నాలజీస్ అన్ని కూడా మనం దీంట్లో చూస్తాం. క్లాత్స్కి సంబంధించి మనం వేసుకునే బట్టలు లేదంటే దుప్పట్లు కానీ డిఫరెంట్ క్లాత్స్ అనేవి ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి వాటి యొక్క ఫ్యాబ్రిక్స్ ఏంటి అనేది ఇక్కడ చూస్తాం టెక్స్టైల్ ఇంజనీరింగ్. దాన్ని టెక్స్టైల్ ఇంజనీరింగ్ అనేది మీరు కంప్లీట్ చేసినట్లయితే బీటెక్ టెక్స్టైల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, కెమికల్ ఇంజనీరింగ్లో చేయొచ్చు, పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, పెట్రోలియం ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో కూడా మనం బీటెక్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ 3.5, ఇప్పుడు వరకు చెప్పినవన్నీ కూడా 3 years course. ఇప్పుడు చెప్పబోయే 3.5 years course అంటే 3 years subjects చదువుతారు, హాఫ్ ఇయర్ మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో అట్లా biomedical engineering అంటే మీకు ఇప్పుడు ఐరన్ రాడ్స్ వేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని కాంపోనెంట్ మన బాడీలో ఏదైనా పార్ట్ ఏదైనా ఇరిగిపోయినప్పుడు కానీ వాటిలో అవి అలాంటి యొక్క డివైసెస్, లేదంటే వాల్వ్స్ వేస్తారు, హార్ట్ లో వాల్వ్ అనేది వేస్తారు. ఆ వాల్వ్ వేయటం అంటే అదొక మెటీరియల్, సో అది తయారు చేయటం అలాంటివి సంబంధించి ఉంటాయి. ఇది బయోమెడికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోతే మీకు ఈసీలో బీటెక్ చేయొచ్చు. నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ అండ్ టెలిమేట్స్లో వీటిలో ఈ నాలుగు మూడిట్లో కూడా టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో కూడా మీరు బీటెక్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కెమికల్ ఇంజనీరింగ్ CHE అంటారు. ఇది పెట్రోలియం సంబంధించినటువంటి కానీ లేదంటే డిఫరెంట్ కెమికల్స్కి సంబంధించినటువంటివి ఉంటుంది. ఇందులో మీకు అది జనరల్గా చెప్తున్నాను నేను. కెమికల్ ఇంజనీరింగ్ బీటెక్ అనేది చేయొచ్చు, పెట్రోకెమికల్లో కానీ పెట్రోలియంలో కానీ కెమికల్ ఇంజనీరింగ్లో కానీ బీటెక్ చేయొచ్చు. Next chemical engineering oil technology, chemical engineering oil technology ఇది కూడా ఒక కోర్సు, సిఓటి అంటారు. Next chemical engineering petroleum chemicals అంటే CPC, petroleum engineering chemical petrochemical CPC. Next petroleum chemical engineering plastics and polymers, plastics and polymers. Next chemical engineering sugar technology. ఇవన్నీ కూడా ఈ రిలేటెడ్ అన్ని కూడా కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటివి. Okay, next ceramic technology, ceramics అంటే మనం ఈ రిఫ్రాక్టరీ మెటీరియల్స్ కానీ బ్రిక్ బ్రిక్స్ కానీ సిమెంట్ వీటిల్లో మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్, టైల్స్, నెక్స్ట్ బాత్రూంలో ఉండేటువంటి వాష్ బేసిన్స్, సింక్స్, సీట్స్ అవన్నీ ఉంటాయి కదా, శానిటరీ ఇండస్ట్రీస్, వీటిలో జాబ్స్ అనేది వస్తాయి అనమాట. సో అవి మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీస్ అన్ని కూడా ఇక్కడ చూస్తారు. ఈ సిరామిక్ టెక్నాలజీలో బీటెక్ చేయొచ్చు హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి. నెక్స్ట్ ఓన్లీ తెలంగాణలో ఎక్స్ట్రా కోర్స్ ఒకటి ఉంది, అదేంటంటే packaging technology. Okay, packaging technology సంబంధించి కూడా పాలిటెక్నిక్ కోర్స్ అనేది ఉంది. సో ఇది బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఆటోమొబైల్ చేయొచ్చు, ఏరోస్పేస్ చేయొచ్చు, ఏరోనాటికల్ చేయొచ్చు, మెకానికల్ మెరైన్ ఇంజనీరింగ్ చేయొచ్చు, మెకాట్రానిక్స్ చేయొచ్చు. సో ఇలా మనకి టోటల్గా 31 పాలిటెక్నిక్స్ బ్రాంచెస్ అయితే మనకు ఉన్నాయి. ఇవి పాలిసెట్ రాయటానికి, పాలిసెట్ రాస్తే మనం వీటిలో ఎందులో అయినా కానీ మనం జాయిన్ అవ్వచ్చు. సో వీటిలో ఆల్రెడీ మనం ఒక 5 బ్రాంచెస్ గురించి పూర్తి అవగాహన అనేది మన ఛానల్లో కల్పించడం జరిగింది. మీకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఇంకా ఏదైనా బ్రాంచెస్ గురించి పూర్తిగా కనుక కావాలి అంటే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఆ బ్రాంచ్ గురించి కంప్లీట్ అంటే సిలబస్, ఏ సబ్జెక్ట్స్ ఆ బ్రాంచ్లో సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయి, దాని గురించి ఏ కంపెనీల్లో మీకు జాబ్ వస్తుంది అనే దాని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you like this video, please like and share to your friends. Subscribe our Brunda Engineering Academy channel. Thank you for watching.